భగవంతుని యొక్క ప్రేమను హృదయమునందు నిరంతరము స్మరిస్తుంటే ఇంతకంటే మించిన ఫలితం మరొకటి లేదు.
But if he constantly contemplates, reflects upon the divine love in his heart, it is enough.
ఇట్టి ప్రేమ గల హృదయమే నిజమైన మానవ హృదయము.
His only heart full of love is a human heart.
ఇట్టి ప్రేమ హృదయం మనలో అభివృద్ధి కావాలన్నా దీనికి ఆహార పానీయములు అత్యవసరము.
To develop the spirit of love in our heart, it's most essential to have regulation over food and drink.
మీరు భుజించే ఆహారము స్థూల రూపములో మలముగా విసర్జిస్తున్నారు.
The food partaken, gross part of it is excreted.
మధ్య రకమైనటువంటి యొక్క ఈ ఆహారము మానవుని యొక్క శరీరమునందు కండరముల వలె రక్తముల వలె రూపొందుతూ ఉంటుండాలి.
However, that which is of middle form will get into our muscle and blood.
అతి సూక్ష్మమైనటువంటి ఆహారమే మైండ్గా మారుతుండాలి, మనస్సుగా మారుతుండాలి.
The subtlest form of a food transforms into mind.
కన కనుక మన యొక్క మంచి చెడ్డల మనస్సు యొక్క ప్రభావమునకు ఆహారమే మూల కారణం.
Therefore, for the good and bad of the mind, food is the cause.
ఎట్టి ఆహారమో అట్టి మనస్సు.
As is the food, so is the mind.
కనుక సాత్వికమైన, పవిత్రమైన, హితమైన, మితమైన ఆహారమును భుజించటము అత్యవసరం.
Therefore, it's absolutely essential to have food in a limited quantity, in an acceptable, palatable way, which is sacred and pious.
ప్రాచీన కాలం నందు మహర్షులు గ్రామములు విసర్జించి, పల్లెలు విసర్జించి, కారణముల్లో జీవిస్తూ కందమూలాదులు భుజించుకుంటూ తమ యొక్క జీవితమును తాను ప్రశాంతంగా గడుపుతూ వచ్చారు.
The ancient rishis, sages and seers have spent their time far from the madding crowd, partaking the tubers and the leaves.
ఆ కందమూలాదుల్లో ఉండినటువంటి ఒక సాత్వికమైనటువంటి తత్వము మీకు తెలియదు.
You do not understand the sattvic nature, the pious quality.
Ramalakshmana సీతలంతా కూడాను ఆ అరణ్యములో సంచరిస్తూ ఆ అరణ్య ఫలములు వారు భుజిస్తూ ఎంతటి ఆనందాన్ని అనుభవిస్తూ వచ్చారు.
Moving about there in the forest, Rama and Sita, they were blissful, partaking the food there.
ఆనందము ఆహారం నందు ఉంటున్నది.
Therefore, the bliss is there in food that we eat.
భౌతిక సుఖమునందు కానీ, భౌతిక పదార్థములు ఎందు కానీ, భౌతికమైనటువంటి విషయములు ఎందు కానీ పంచభక్ష పరమాన్నములు యందు కానీ ఈ ఆనందము చిక్కదు మనకు.
This sort of happiness is not there in the physical comfort and conveniences material or the sensual pleasure.
దైవం యొక్క సహజ సృష్టితో కూడినటువంటి యొక్క ఈ ఆహారమునే, ఫలపుష్పాలునే వారు భుజిస్తూ ఆనందాన్ని అనుభవిస్తూ వచ్చారు.
The sages, they have partaken the food which is one of divine creation as it is.
ఇంకా పానీయం, త్రాగు నీరు, త్రాగు నీరు కూడాను పరిశుద్ధమైనటువంటివిగా ఉండాలి.
Then the drink, water. The drinking water must be pure.